హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మరి ప్రతిరోజు ప్రభు సన్నిధి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. Praise the Lord, praise the Lord. మరి దేవుడిచ్చినటువంటి ఉచితమైన మహాకృపను బట్టి చక్కగా దేవుని సన్నిధిలో మనం స్తుతించి మహింపరిచి గణపరచగలుగుతూ ఉన్నాం. కేవలం దేవుని కృప అండి అదంతా కూడాను. ఒక పాట పాడుకుందాం, మనం ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభిద్దాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయమందు నీ నామాన్ని ఘనపరుస్తూ ఉండగా మరి నీకు విధేయత కలిగినటువంటి బిడ్డలుగా మేము ఉంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రభు సన్నిధి కార్యక్రమాన్ని, కుటుంబ సహవాసాన్ని ముందుకు నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, గమనించండి, మరి కొన్ని రోజులుగా ఈ కార్యక్రమం చేయలేకపోతున్నాం. కారణం మీకు తెలుసు. మరి దేవుడు మమ్మల్ని ప్రేమించే చక్కటి ఒక పాపనిచ్చాడు. మరి ఇంకా శ్రావణ హాస్పిటల్లో ఉన్నది. అందువల్ల కొన్ని కార్యక్రమాలు మేము చేయలేకపోతున్నాం. అయినప్పటికీ ఈరోజు దేవుడు కృప చూపించాడు కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేయడానికి, మరి మీ మధ్యకి రావడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. చిన్న పాట పాడుకుని మనం దేవుని సన్నిధిలో దేవుని నామాన్ని మహింపరుద్దాం. పాట పాట పాట. హల్లెలూయా. చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. శాంతి జలముల యందు పచ్చ గడ్డిలో కాంతి బాటలో నడుపు యేసయ్యా. శాంతి జలముల యందు పచ్చ గడ్డిలో కాంతి బాటలో నడుపు యేసయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. హల్లెలూయా. అంధకార లోయలో నేనుండగా ఉండునుగాక నీ సిలువ యేసయ్యా. అంధకార లోయలో నేనుండగా ఉండునుగాక నీ సిలువ యేసయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు మెస్సయ్యా. హల్లెలూయా. శత్రువైన సాతాను ఎదుటను విందు చేసినావు నాకు యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చిన్న గొర్రె పిల్లను నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. హల్లెలూయా. మనం ఒక చిన్న గొర్రె పిల్లలంటే వాళ్ళం. దేవుడు మనల్ని నడుపుతూ ఉంటుంటాడు, బలపరుస్తూ ఉంటుంటాడు. మరి మనకి ఏ సమస్య వచ్చినా కూడా ఆయన ముందుంటాడు. ఆయన దుడ్డు కర్ర దండము మనకి కాపుదలనిస్తూ ఉంటుంటుంది అనమాట. హల్లెలూయా. ఈ సమయంలో దేవుడిని ఆరాధన చేసుకుందాం. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. అత్యంత ప్రేమ స్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. హల్లెలూయా, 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవగు తండ్రి సమాధానాధిపతి స్తోత్రం. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా. రిబబబలరతలమన హల్లెలూయా. Holy Spirit of God, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. ఇంతవరకు మా స్తుతి ఆరాధన అంగీకరించినందుకు నీకు వందనాలు తండ్రి. ఈ సమయం అందు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో ప్రతి వారితో మాట్లాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి ఈ రోజున మనం 119వ కీర్తన 31వ వచనం మరి ధ్యానించబోతున్నాం. యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. ప్రార్థన చేద్దాం. యేసయ్యా, ఈ యొక్క వచనం ద్వారా హృదయాలన్నింటినీ తెప్పరిల్ల చేయమని, బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చాలా అద్భుతమైనటువంటి మాట ఇక్కడ. యెహోవా, నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. I have stuck unto thy testimonies. Hallelujah. O Lord, put me not to shame. ఏంటంటే టెస్టిమనీస్, దేవుని యొక్క శాసనాలను మనం హత్తుకుని ఉండాలంట. హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి మాట ఇది. హత్తుకుని ఉండటం అంటే ఏంటంటే, మన బైబిల్ గ్రంథం తెలుసు, ఒక స్టోరీ ఉంటుంది. ఏంటంటే చాలా అద్భుతమైనటువంటి ఆ స్టోరీ, మీకు అందరికీ తెలిసినటువంటి స్టోరీనే. ఆ స్టోరీలో ఒక నయోమి గారికి ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కోడళ్ళు ఉంటారు, రూతు, ఓర్పా అని చెప్పేసేసి. మరి అందులో ఒక కోడలు అంటే అత్తగారికి ఇద్దరికి అవకాశం ఇస్తామా, నా పరిస్థితి బాగాలేదు, నేను పిల్లలు కనలేను, మళ్ళీ మీకు వివాహం అవదు అని చెప్పి. ఎందుకంటే పూర్వకాలంలో భర్త చనిపోతే మళ్ళీ అత్తగారికి పుట్టినటువంటి పిల్లల్ని చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడేది అనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఏంటంటే విషయం, హత్తుకొని ఉండటం అంటే ఏంటంటే, ప్రియులారా, నయోమి గారికి ఉన్నటువంటి కోడలు ఇద్దరిలో ఒక ఆమె, అమ్మ మీ పిల్లల్ని, నా పిల్లలు పుట్టరు కాబట్టి మీరు వెళ్ళి పెళ్లి చేసుకుని మంచిగా ఉండంటే, ఒక కోడలు ఏం చేస్తుందంటే ముద్దు పెట్టుకుంది, వెళ్ళిపోయింది. ఒక కోడలు ఏం చేస్తుందంటే హత్తుకుని ఉన్నదన్నమాట. ప్రియులారా, ముద్దు పెట్టుకోవడం వెళ్ళిపోవడం చాలా ఈజీ, హత్తుకుని ఉండటం చాలా కష్టం అనమాట. హత్తుకుని ఉన్నామంటే వాళ్ళతో ఉన్నటువంటి సమస్యలన్నీ మన సమస్యలుగా భావించాలి. నీ దేవుడే నా దేవుడు, నీ బ్రతుకే నా బ్రతుకు అంటూ ఉంది. ఈ రోజున మనం దేవుని వెంబడించాలని చెప్పి డిసైడ్మెంట్ అవ్వం, కానీ మన జీవితంలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటుంటాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మనకి ఆశాభంగం కలగకుండా ఉండాలంటే మనం కూడా సత్యాన్ని, విధేయతను గట్టిగా కోరుకోవాలంటుంటే. హల్లెలూయా, వాటిని జార విడుచుకోకూడదు. ఇక్కడ రూతు గారు చూసినట్లయితే మరి నయోమి గారి కోడలు ఓర్పా, రూతు, అందులో ఒక ఆమె ఏం చేసిందంటే వెళ్ళిపోతుంది ముద్దు పెట్టుకుంది. ఎందుకంటే డిసైడ్ అయ్యి వచ్చింది, నేను మంచి జీవితాన్ని గడపాలని చెప్పి. సడన్గా భర్త చనిపోయాడు, జీవితం అంటే ఏమిటో తెలియని పరిస్థితి ఏర్పడినప్పుడు అత్తగారికి ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. కానీ ఇంకొక ఆమె ఉంది, అత్త నీ దేవుడే నా దేవుడు, నువ్వుంటే నేనుంటాను, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటాను, నువ్వు తింటే తింటాను, లేకపోతే లేదు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే అది చదివితే మీకు అర్థమవుతుంది. ఆమె డిసైడ్మెంట్ అంటే నేను హత్తుకునే ఉంటాను అత్త, నేను ఏ సమస్య వచ్చినా నన్ను విడదీయదు, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నన్ను విడదీయదు, ఖచ్చితంగా నీతోటే ఉంటాను అని చెప్పి డిసైడ్మెంట్ చేసుకుంది. అత్తతోటే కష్టాలు పడుతుంది, ఉన్నదే తింటా ఉంది, తినడానికి లేనప్పుడు ఈమె పాటలు పడి ఆహారం పట్టుకొచ్చి అత్తకు పెడతా ఉన్నది. ఇటువంటి సందర్భం ఎదురైనప్పుడు మరి ఎట్లా ఉంటుంది పరిస్థితి? అసలు ఏం చూసామే అత్తగారి దగ్గర ఉన్నది, ఏమి భవిష్యత్తును ఆశించి అత్తగారి దగ్గర ఉన్నది అని మనకు ఆలోచన వస్తుంది. హత్తుకుని ఉండటం అంటే ఏదో ఆశించి కాదండి ప్రియులారా, హత్తుకుని ఉన్నామంటే ఏదో వస్తుందని కాదు. చాలా కష్టమైనటువంటి జీవితం అది. హత్తుకుని ఉన్నటువంటి ఊహించినటువంటి జీవితం పోయింది, ఊహించలేనటువంటిది ఎంటర్ అయిపోయిన జీవితం అంతా కూడా ఎంతో సుఖ సంతోషాలతో ఉండాలనుకున్నటువంటి జీవితం చాలా దుఃఖకరంగా మారిపోయింది. ఆయన కూడా అత్తగారిని పట్టుకుంది, భర్త లేరు, భర్త చనిపోయాడు, మామగారు చనిపోయాడు, అత్తగారిని పట్టుకుని ఉండవలసిన పని అసలు లేదు అక్కడ. కానీ హత్తుకుని ఉన్నది అమ్మాయి. ఏమైందో మనకు అందరికీ తెలుసు హత్తుకుని ఉండటం వల్ల. ఎప్పుడైతే మనం దేవుని హత్తుకుని ఉంటామో జీవితంలో చాలా మార్పులు అనేటువంటివి సంభవిస్తూ ఉంటుంటాయి. మరి రూత్ గారి గురించి తెలిసి మీకు బైబిల్ గ్రంథం రాస్తున్నది. ఆమె అలా పరగేరుకుంటూ వెళ్ళటం, బోయజు ఆమెని మరి వివాహం చేసుకోవటం, ఆ బోయజు వంశం నుంచే యేసుక్రీస్తు ప్రభువారు రావటం, చాలా అద్భుతమైనటువంటి వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉంటుంటాం. అంటే అత్తగారిని హత్తుకుని ఉన్నటువంటి ఆమె జీవితం ఎండ్ అయిపోలేదు, ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయినటువంటి ఆమె జీవితం గురించి తర్వాత మనకు రాయబడలేదు ఏమైందో కూడా. కానీ ఈమెను హత్తుకుని ఉండటం వల్ల శ్రమలు వచ్చాయి, బాధలు వచ్చాయి, ఊహించినటువంటి సంఘటనలు ఎదురవ్వాయి, భయంకర పరిస్థితులు ఎదురవ్వాయి, మగదిక్కులేనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. కానీ చాలా ఉన్నతమైనటువంటి స్థితిని దేవుడు ఇచ్చాడు. మళ్ళీ అక్కడ బోయాజుని వివాహం చేసుకోవటం, అత్త మాటను బట్టి చక్కటి సమృద్ధిలో జీవించడం, పిల్లల్ని కనుక్కోవడం, మళ్ళీ యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే వంశం నుంచి రావడం, ఇదంతా కూడా చాలా అద్భుతమైనటువంటి. ఎందుకని హత్తుకుని ఉంటే, హత్తుకుంటే ప్రస్తుతం కష్టంగా ఉండొచ్చు, హత్తుకుని ఉంటే అన్నీ ఆందోళనకరంగా ఉండుండొచ్చు. ముద్దు పెట్టుకునేటువంటి ఆవిడకి ప్రస్తుతం చాలా సంతోషం అనిపించి ఉండొచ్చు. హ్యాపీగా వెళ్ళిపోతున్నాను నేను, ఈ సంబంధం పోయింది ఇక్కడితోటి, నేను హ్యాపీగా నా ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అని చెప్పి ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. కాబట్టి ఈ రోజున ఆ నయోమి అంటే ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభువారిని అనమాట. మన యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వస్తున్నాం, దేవుని సన్నిధిని వెంబడించాలని చెప్పి డిసైడ్ చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి, సత్య మార్గం నేను కోరుకొనుచున్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదురు పెట్టుకుని నన్ను 31 వచనం, యెహోవా నేను నీ శాసనమును హత్తుకుని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీకు. రూతు గారు సిగ్గుపడ్డారంటే లేదు. అంటే ఆర్థిక పరిస్థితులు అనుభవించింది, చాలా భయంకర పరిస్థితులు గుండా వెళ్ళింది కొంతకాలమే. ఎంతకాలం అంటే యెహోవా శాశ్వత కాలం విడనాడునా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ జీవితంలో చాలా శ్రమలు, ఇబ్బందులు ఎదురవుతుంటుంటాయి. ఏంటి దేవుడు చూస్తున్నాడా లేదా, ఎంతకాలం ఈ సమస్యలు అనుకుంటున్నారా మీరు? ప్రియులారా, don't be disappointed. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. ఖచ్చితంగా దేవుడు చూస్తూ ఉన్నాడు మనల్ని, ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు, దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని కార్యాలన్నీ కూడా అద్భుతంగా ఆశ్చర్యకరంగా ఉంటుంటుంటాయి. ఎప్పుడు కూడా మీరు డిసప్పాయింట్ అవ్వద్దు ఎవరు కూడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఉన్నాడు, మనతోటే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. హల్లెలూయా. మరి ఇక్కడ చూసినట్లయితే రూత్ గారి జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది. బోయాజ్ని వివాహం చేసుకోవటం, ఉన్నతమైన స్థితిలో ఉండటం చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ అత్తగారిని హత్తుకున్నప్పుడు చాలా కష్టం అనిపించింది. ముద్దు పెట్టి నేర్పినవాడికి చాలా సంతోషం అనిపించింది, చాలా సుఖం అనిపించింది, చాలా విలాసవంతం అనిపించింది. చాలా హ్యాపీగా మన ఇంటికి వెళ్ళిపోవచ్చు, మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అనుకుని వెళ్ళిపోయింది. కానీ అక్కడితో అడ్రస్ లేదు ఆమె. ఆమె గురించి ఏమీ మనకి పెద్దగా బైబిల్ గ్రంథం చెప్పలేదు. కానీ రూత్ గారి గురించి పేరు మీద గ్రంథం ఉన్నదన్నమాట. దేవుని హత్తుకుని ఉన్నట్లయితే శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, బాధ వచ్చినా, అనుకున్నది అనుకున్నట్టు అవ్వకపోయినా కూడా దేవుని వెంబడించడం అని I have decided to follow Jesus అని ఎప్పుడైతే అనుకున్నామో అసలే డిసప్పాయింట్మెంట్ అనేటువంటిది మన డిక్షనరీలో ఉండదన్నమాట. అసంతృప్తి అనేటువంటిది మన డిక్షనరీలో ఉండదన్నమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. డిక్షనరీ అంతా వెతికితే మన డిక్షనరీలో అసంతృప్తి, డిసప్పాయింట్మెంటు ఇటువంటిది ఉండదన్నమాట. ఎందుకంటే రూత్ గారు కూడా అట్లాగా అనుకుని ఉండొచ్చు. ఆమె ఏమీ కూడా ఏమో ఆశించి మా అత్తగారితో ఉంటే మంచి లైఫ్ వస్తుంది, మా అత్తగారితో ఉంటే ఆస్తి అంతా ఏమీ లేదు అక్కడ, అయినా కూడా అత్తగారిని ఫాలో అవుతుంది. హల్లెలూయా. ఎప్పుడైతే నిస్వార్థంగా మనం ఏమీ ఆశించకుండా దేవుడిని వెంబడిస్తూ ఉంటుంటామో సర్వ సమృద్ధిలోకి దేవుడు నడిపిస్తూ ఉంటాడు అనమాట. ఎప్పుడైతే మనం ధనం సంపాదించాలని, ఎప్పుడైతే మనం ఏదో పొందుకోవాలని, ఏదో ఆశీర్వాదం పొందుకోవాలి, ఏదో అద్భుతం పొందుకోవాలి, ఏదో విడుదల పొందుకోవాలి అనేటువంటి ఆలోచనతో పరిగెడతాం. బైబిల్ గ్రంథం ఉంది, ధనము సంపాదించ ఆలోచన కలిగిన తోడన అది రెక్కలు ధరించి ఎగిరిపోతుంది అంటాడు. ధనము సంపాదించే ప్రయాసపడకం, అటు ఆలోచన కలిగిన తోడన అది రెక్కలు ధరించి ఎగిరిపోవును. ఈరోజు ప్రతి మనిషి ప్రయాస ఏంటంటే డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలని. ప్రియులారా, ధనము శాశ్వతం కాదు. ఉగ్రత దినమందు, ఉగ్రత సమయమున ఆస్తి అక్కరకు రాదు. మనకున్న డబ్బు కానీ ఆస్తి కానీ ఏది మరి ఏందయ్యా, వర్షం వచ్చినప్పుడు గొడుగు మాత్రమే మనకు ఉపయోగపడుతుంది. మన చేతిలో ఉన్న సెల్ ఫోన్ ఉపయోగపడదు, మన చేతిలో ఉన్న డబ్బు ఉపయోగపడదు, ఏది ఉపయోగపడదు. అర్థమవుతుందా? కాబట్టి ఉగ్రత దినమందు యేసుక్రీస్తులో మనం పొందుకున్న రక్షణ మాత్రమే, యేసుక్రీస్తు ప్రభువారిని కలిగి ఉన్నటువంటి మనం, యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మనం ఉగ్రత నుంచి కాపాడగలుగుతారు. వేరే ఏమి ఉపయోగపడదు. సెల్ ఫోన్ మంచిది, చాలా ఉపయోగపడుతుంది, కానీ వర్షం నుంచి మాత్రం ఇది కాపాడలేదు కదండి. ఆలోచన చేయండి. కాబట్టి ఏది ఏ సమయంలో మనకు ఉపయోగపడుతుందో చాలా క్లారిటీగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటుంటుంది. యవ్వనులారా అంటారు, బాల్యదండుల మీద నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకోమంటుంటాడు, వృద్ధులారా అంటుంటాడు, పిల్లలారా అంటాడు. వావ్, ప్రతి వారితో పిలిచి మాట్లాడుతున్నటువంటి దేవుడు మన దేవుడు. దినమెల్లా నా చేతులు చాపుతున్నాను అంటూ ఉంటుంటాడు. హల్లెలూయా. కాబట్టి మీకు ఆయన సమీపంగా ఉండగానే ఆయన వెతుకుడి అని దేవుని వాక్యం సెలవిస్తున్నాడు. ఆయన హత్తుకుని ఉండాలి. హత్తుకోవటం అంటే ఎక్కడి నుంచి హత్తుకుంటామండి? ప్రభువా నాకు ఉద్యోగం వస్తే నేను హత్తుకుంటాను అంటే ఏంటి? ఇక్కడ ఉన్నాడు ఈయన, ఉద్యోగం వస్తే అంట ఈయన ఇక్కడికి వచ్చి హత్తుకుంటాడంట. ఇక్కడ ఉన్న కాస్త ఏం చేస్తాడు, ఉద్యోగం వచ్చాక ఇక్కడికి వెళ్ళిపోతాడు, ఇంకా దూరం అయిపోతాడు. హత్తుకోడప్పుడు కనీసం ముద్దు పెట్టుకునేటువంటి అవకాశం కూడా ఉండదు. ప్రియులారా, ఈరోజు వాక్యం ఇచ్చినటువంటి వారికి చాలా అద్భుతమైన మాట చెప్తాను నేను. ఏదో వచ్చిన తర్వాత ఏదో చేద్దారంటే ఏమీ చేయలేం. ఏదో వచ్చాక ఏదో చేద్దారంటే ఏమీ చేయలేం. ఏమీ లేనప్పుడే ఏదైనా చేయగలుగుతాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమీ లేదు కాబట్టి ఏదైనా చేయగలుగుతాం. ఏదో వచ్చాక ఏదో చేద్దామంటే ఏది చేయలేం. అంటే నా జీవితంలో నేను చూశాను, చాలామంది జీవితాలు నేను చూశాను అనమాట. ఉద్యోగం వచ్చాకంటే దేవునికి ఎంత మహింపరిచేసి అసలు ఆ డబ్బులు వచ్చాయంటే, శాలరీ వచ్చిందంటే ఎన్ని మీటింగ్లు పెట్టారు. శాలరీ కాదు కదా, డబల్ శాలరీ వచ్చినా కూడా ఇంట్లో సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇల్లు మనం కట్టవలసిన దానికంటే పెద్ద ఇల్లు కడుతూ ఉంటుంటాం, అప్పులు చేస్తుంటుంటాం, ఉండవలసిన దానికంటే ఎక్కువ స్థితిలో ఉండాలనుకుంటుంటాం. ఇవన్నీ ఏంటంటే లైఫ్ స్టైల్ మార్చేసుకుని అప్పులు పాలైపోతాం. అప్పటి వరకు సంపాదన లేకుండా మనం చక్కగా జీవించిన మనం ఎప్పుడైతే సంపాదన స్టార్ట్ అయిందో ఆశీర్వాదాలని హత్తుకుంటూ ఉంటుంటాం, సుఖ సౌఖ్యాలను హత్తుకుంటూ ఉంటుంటాం. అందుకని దేవుని సన్నిధిలో మనం వర్ధిల్లలేకపోతుంటుంటాం, దేవునికి దూరం అయిపోతుంటుంటాం. దేవుని దగ్గరికి ఎందుకు వస్తామంటే, బ్యాంక్ ఎందుకు వెళ్తారంటే మీరు అందరూ చాలామంది బ్యాంక్ వాళ్ళు ఏమైనా రుణాలు ఇస్తారో, బ్యాంక్ వాళ్ళు ఏమైనా అప్పు ఇస్తారో, బ్యాంక్ లోన్ ఇస్తుంది అనేటువంటి ఉద్దేశం చాలామంది వెళ్తుంటుంటారు. ఇచ్చిన తర్వాత చూడాలి, లోన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు తిరగాలన్నమాట వీళ్ళ చుట్టూ. అయ్యా లోన్ కట్టలేదు, నోటీసుల మీద నోటీసులు పంపుతూ ఉండాలన్నమాట. సేమ్ పరిస్థితి ఇప్పుడు దేవుని దగ్గరికి మనం ఎందుకు వెళ్తా ఉన్నామంటే లోన్ తీసుకోవటానికి, అప్పు తీసుకోవటానికి, ఆశీర్వాదం తెచ్చుకోవడానికి, దేవుని తెచ్చుకోవడానికి, విడుదల పొందుకోవడానికి, పరిస్థితులు బాగుపరచుకోవడానికి, రోగాలు కుదుర్చుకోవడానికి. అంతే. ఎప్పుడైతే కుదిరిపోయినాయో దినవెల్లా చేతులు చాపాలైన అయ్యా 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 అని చెప్పి. చూసారా, అదే నా హత్తుకునేటువంటి? నో నో నో, హత్తుకునేటువంటి అది కాదు, హత్తుకునేటువంటి కానే కాదు. హల్లెలూయా. నాకు ఒక స్నేహితుడు కలడు, అతను హత్తియుండును అని చెప్పి మంచి మాట ఉంటుంది, గుర్తురాట్లేదు. కాబట్టి నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తూ ఉంటుంటాడు, దుర్దశలట్టు సహోదరుడిగా ఉంటాడంటండి. హల్లెలూయా. సామెతలు 17:17 ఉంటుంది, చాలా అద్భుతమైన మాట. ఏంటంటే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. వావ్, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి సామెతల గ్రంథం ఒకసారి చూద్దాం మనం. అది చాలా చాలా ఇష్టమైనటువంటి మాట అది. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, a friend loveth all the times and a brother is born for advisory. నిజమైనటువంటి స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలు అట్టువాడు సహోదరుడుగా ఉండును. దుర్దశలో, చెడ్డ దశలో కూడా సహోదరుడు అంటే ఏంటి? సహా జన్మించేవాడు, సహా నాతో సహా జన్మించేవాడు. హల్లెలూయా. వాడు కూడా నాతోటే ఉంటాడు, సహా దరుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నాతో సహా పుడతాడు, నాతో సహా వస్తాడు, అది సహోదరుడు అంటే. కాబట్టి దుర్దశలోనంటాడు సహోదరుడిగా ఉంటాడంట దేవుడు. నిజమైన స్నేహితుడు విడవకుండా ప్రేమిస్తాడు, హత్తుకొని ఉంటాడు. ఏ శ్రమ వచ్చినా నష్టం వచ్చినా నేను భార్యలందరిలోకి ఎలా గ్రేట్ వైఫ్ ఎవరంటే యోబు గారి భార్య అని చెప్పగలుగుతాను నేను. ఎందుకంటారేమో, అందరూ విడిచిపెట్టేసేసారు, కుమారులు చనిపోయారు, ఆస్తి పోయింది, అంతా పోయింది, ఆయన దేవుడు దేవుడు అంటా ఉన్నాడు. ఆ భర్త పెంట కుప్ప మీద ఉండి ఆ కురుపులతోటి ఒక కుక్కలు నాకుతూ ఉంటే అటువంటి స్థితిలో ఏ భార్య అయినా వెంట ఉంటుంది అంటారా? No, impossible. ఈ రోజున ఒక మాట అంటేనే బ్యాగ్ చదువుకుని వెళ్ళిపోయేటువంటి రోజులు, హత్తుకుని ఉండేటువంటి రోజులు లేవు ఇప్పుడు. ఈవెన్ తల్లిదండ్రులు ఒక మాట అంటుంటే పిల్లలు ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉన్నారు. తల్లిదండ్రులు ఏదని అంటుంటే పిల్లలు కూడా దేవుని మాట, అసలు తల్లిదండ్రులు మాట అంటే ఎదిరిస్తూ ఉన్నారు. ఇంకా భార్యాభర్తల మధ్య అంటారా, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు 3 నెలలు 6 నెలలు మ్యాక్సిమం. ఎందుకంటే హత్తుకుని ఉండేటువంటి స్వభావం లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఈ చేతులు ఎట్లా ఉన్నాయి, ఈ రెండు చేతులు హత్తుకుంటే ఇట్లా గ్యాప్ ఫిల్ అయింది, విడిపోతే గ్యాప్ గ్యాప్గానే ఉన్నది. హల్లెలూయా. ఈ గ్యాప్ ఫిల్ అవ్వాలంటే చూసారా, కాబట్టి హత్తుకుని ఉండటంలో ఆనందం ఉంటుంది, కొంచెం కష్టం ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, హత్తుకుని ఉండాలి. కాబట్టి ఈరోజు నీ జీవితాల్లో చాలామంది యేసుక్రీస్తు ప్రభువుని దేవుని హత్తుకుని ఉండాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనం హత్తుకుని ఉంటున్నామా? ఒక్కసారి మనం ఆలోచించేద్దాం. కాబట్టి చిన్న సమస్య వస్తే దూరం అయిపోతూ ఉన్నారు, విడిపోతూ ఉన్నారంటే అది హత్తుకుని ఉండేటువంటి స్వభావం కాదనమాట. మరి యోబు గారి భార్య చూసినట్లు హత్తుకునే ఉంది భర్తని. ఏ శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఆయన ధనవంతుడైనా, ఆ దేశంలో ఆయనే గొప్పడైనా హత్తుకునింది. ఆ దేశంలో ఆయనే హీనమైనటువంటి స్థితికి వెళ్ళిపోయాడు, పెంట కుప్పల మీదకి వెళ్ళినా కూడా హత్తుకునింది. అదండి హత్తుకుని ఉండటం అంటే, అది హత్తుకుని ఉండేటువంటి జీవితం అంటే. శ్రమ వచ్చినా బాధ, పెళ్లినాటి ప్రమాణాలన్నీ పక్కన పెడతాం మనం. నీ కలిమి ఎందును లేమి ఎందును నీతోటే ఉంటానని ప్రమాణం చేస్తారే, ఆ ప్రమాణం మీద నిలబడినటువంటి వ్యక్తే యోబు గారి భార్య హత్తుకునేంది భర్తని. హత్తుకుని అంటే ఇలా కగిలించి ముద్దులు పెట్టుకోవడం అది మాత్రమే కాదండి, హత్తుకునేటువంటి ఇదనమాట. శ్రమ వచ్చినా బాధ వచ్చినా వెన్ను తట్టి వెంటే ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన పెంట మీద ఉన్నా కూడా ఆయన అక్కడే కూర్చుని ఉంది. ఆయన సింహాసనం మీద ఉన్నా కూడా అదే ఇంట్లో ఉంది. గనుడు అంటాడు, ఆ ఊర్లో ఆయనే గొప్పోడు, ఆ ఇంట్లోనే ఉంది. ఆయన పెంట మీదకి వచ్చేసాడు, పెంట మీదకి వచ్చేసింది. అదండి హత్తుకుని ఉండేటువంటి జీవితం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారితో అటువంటి జీవితాన్ని జీవించగలుగుతున్నాం మనం. అటువంటి డిసైడ్మెంట్ మనకున్నదా? ప్రభువా నన్ను దిగజారు చేసినా సరే దిగజారుతాడు దేవుడు మనల్ని ఎప్పుడు. ప్రభువా నా జీవితంలో సమస్యలు వచ్చినా సరే, అగ్నిగుండం ఎదురైనా, సింహాల బోన్ ఎదురైనా, జైలు గుంట ఏది ఎదురైనా నిన్ను హత్తుకుని ఉంటాను. ఎందుకంటే నువ్వు నాతో ఉంటే అగ్నిగుండమైన ఆనందంగా ఉంటుంది, సింహాల బోనైనా సంతోషంగా ఉంటుంది. అది దేవుని హత్తుకుని ఉండటం వల్ల వచ్చేటువంటి ఆశీర్వాదాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కొంచెం లేట్ అవ్వచ్చు, కొంచెం ఆలస్యం అవ్వచ్చు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఈ వాక్యం ద్వారా మీరు బలపడినట్లయితే మీ సమస్యలన్నీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. స్తోత్రం దేవా, ఈ వాక్యం విన్న వాళ్ళందరినీ దీవించండి. ఎందరైతే వారి సమస్యలు కామెంట్ రూపంలో పెడుతున్నారు, యేసు నామములో ఇప్పుడే విడుదల దయచేసి విన్న వాక్యం ద్వారా ప్రతి వారు హత్తుకుని ఉండాలి. వారి సమస్యలు మాత్రమే తీర్చబడాలి, నిన్ను హత్తుకోకూడదు నా ప్రభావ. వారి యొక్క ఇబ్బందుల నుంచి బయటికి రావాలని మాత్రమే నిన్ను హత్తుకుని ఉండకూడదు నా ప్రభావ. నిరంతరం కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దీవెన వచ్చినా, ఆశీర్వాదం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా నిన్ను హత్తుకుని ఉండాలి. యేసు నామములో ఇదిగో అనేక మంది ప్రార్థన అవసరాలు పోస్ట్ చేస్తూ ఉండగా వాటన్నిటి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల ప్రకటిస్తూ మన ప్రభు ప్రతి సమస్యకు నువ్వు పరిష్కారం ఇచ్చావు. నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను తండ్రి. నా ప్రభు ప్రతి సమస్యను, ఆర్థిక, అనారోగ్య, నిరుద్యోగ, పేదరిక సమస్యలను, ఈ కరోనా వైరస్ సమస్యలు ప్రతిదీ యేసు నామములో బంధిసి విడుదల ప్రకటించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి దయచేసి గమనించండి, ఈ రోజున కామెంట్స్లో ఉన్నటువంటివన్నీ చదివి మేము ప్రార్థించలేకపోతున్నాం. మరి ఖచ్చితంగా మీకోసం మేము ప్రార్థన చేస్తే కామెంట్ రూపంలో మీ సమస్యలు పోస్ట్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించిన కాక ఆశీర్వాద ప్రార్థన చేసుకుని ముగిందాం. స్తోత్రం దేవి కార్యక్రమాన్ని నా అమ్మాయి మరి నడిపించావు, పాల్గొన్న వారందరినీ దీవించమని, బలపరచమని, నా ప్రభు ఎవరికి సమస్యలన్నింటిని విడుదల దయచేయమని మా రక్షకుడు ప్రభు యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది సిగ్గేసిన మహిమ కలుగును గాక, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క సహవాసం అనేది ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలంతో నడిపించును గాక, ఆమేన్. Praise the Lord.